రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. ఇప్పుడు మీరు ఒక వీడియో చూడబోతున్నారు. ఇది కామినేని హాస్పిటల్ నాగోల్ దగ్గర ఎదురుగా ఉన్న గల్లీలో ఒక బోర్ వేయించడం జరిగింది. ఇది పోయిన వారం సర్వే చేశాము. ఒక సైట్ ఇంజనీర్ వాళ్ళ ఇంటి దగ్గర. అయితే ఆ ఇంటి ఓనర్ సారు ప్రొఫెసర్గా పనిచేస్తాడు ఎకనామిక్స్ ఏవీ కాలేజ్లో. నాకు ఆఫర్ ఇస్తే వెళ్ళాను. ఆ సర్వే చేసిన దగ్గర ఏమైందంటే ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం ఒక బోర్ వేశారు. అది మూడు వందల యాభై ఫీట్లు వేశారు. మామూలుగా కొంతకాలం నడిచింది, ఎక్కువగా బండ వచ్చింది. అది ఇప్పుడు ఎండాకాలంలో ఎండిపోయింది. ఒక ఐదారేళ్ల క్రితం ఇంకో బోరు గేట్ దగ్గర నార్త్ ఈస్ట్ కార్నర్లో వేశారు. అది కూడా వాటర్ పోయట్లేదు. అయితే ఇట్లా గుడ్డిగా వేయడం ఎందుకు అని చెప్పి వాళ్ళు సర్వేకి రమ్మంటే వెళ్ళినా సర్వే చేసిన. సర్వే చేసినప్పుడు ఈ రెండు బోర్లు ఫెయిల్ అయిన బోర్ల మధ్యలో నేను సౌండింగ్ చేసి అక్కడ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇలా ఉదయం నాలుగు గంటల సమయంలో వాళ్ళకి ముహూర్తం బాగుందని చెప్పి అన్నారంటే బోర్ వేశారు. రెండు వందల ఫీట్లు వాటర్ వచ్చినాయి. గ్రనైట్ రాయిలో ఫ్రాక్చర్ జోన్స్ అనేవి రెండు వందల యాభై ఫీట్ల లోపు ఉంటాయి అని నా వీడియోలలో చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇది ప్రయోగాత్మకంగా నేను కనిపెట్టాను. జనరల్గా ఉండేదే అది కాబట్టి చెప్పడం జరిగింది. రిపోర్ట్ కూడా అదే ఇచ్చాను. సక్సెస్ అయింది. మంచిగా టూ ఇంచెస్ వాటర్ పడ్డది. అక్కడ సరౌండింగ్ కాలనీలో ఉన్న వాళ్ళు బోర్లు వేసుకుంటే ఆరు వందల తర్వాత కానీ నీళ్ళు రాలేదు. ఆరు వందల ఫీట్ల తర్వాత కానీ వీళ్ళకి రెండు వందల ఫీట్లకు వచ్చాయి. అంటే ఫ్రాక్చర్ జోన్స్ని కనిపెట్టడం అనేది ఈ జియో స్కానర్స్ వల్ల, అనుభవం ఉన్న జియో జియాలజిస్టుల వల్ల జరుగుతుంది కాబట్టి జరుగుతుంది కాబట్టి మీరు సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటున్నాను. వీడియో నేను మాట్లాడిన తర్వాత పెడితే ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీరు బోర్లు వేసుకుంటే ఎన్ని వేసుకున్నా ఫెయిల్ అవుతున్నాయంటే సైంటిస్టులు రప్పించుకోండి, నాకు టచ్లో ఉండండి. సక్సెస్ చేసేందుకు ప్రయత్నం చేస్తాను. అంటే నేను వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని కాదు, కానీ మీ భూమిలో ఏముంది, అక్కడ రాక్ టైప్ ఏముంది, సాయిల్ టైప్ ఏముంది, వాటర్ ఎట్లా ఉంది, జియోలాజికల్ కండిషన్స్ బట్టి నేను సర్వే చేయడం జరుగుతుంది. నా నెంబర్ మీకు తెలుసు కదా, seven six five nine zero nine five four three zero nine eight double six seven five two five zero seven. Thank you.